అందరికీ నమస్కారం. నా పేరు అందే నాగబసవ సూర్యనారాయణ. పురాణామృతం ఛానల్ నుండి మాట్లాడుతున్నానండి. నేను ప్రస్తుతం ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరు ఫైర్ ఆఫీసు సెంటర్ దగ్గరలో ఉన్నటువంటి గోదావరి ఆర్గానిక్ ఫుడ్స్ చెక్క నూనె గానుగ అనేటువంటి షాప్ దగ్గర ఉన్నానండి. ఇది ఫైర్ ఆఫీసు సెంటర్ దగ్గరలో మోర్ బజార్ స్ట్రీట్లో ఉన్నది. ఇక్కడ నేను నువ్వుల నూనె ఆడించి వాడుకోవడానికి వచ్చాను. 10 కేజీలు నువ్వుల నూనె చెక్క గానుగ మీద ఆడించుకుంటే మాకు 200 గ్రాములు తక్కువ 5 కేజీలు వచ్చింది. గోదావరి ఆర్గానిక్ ఫుడ్స్ చెక్క నూనె గానుగ. వీడియో చివరి వరకు చూడండి దయచేసి. మీకు చాలా సమాచారం మీకు అందుతుంది. మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుంది. చేతులారా మన ఆరోగ్యాన్ని పాడు చేసుకోకండి. ఆరోగ్యమే మహాభాగ్యం. ఏ భాగ్యం లేకపోయినా ఆరోగ్యం ఉంటే హాయిగా బ్రతకవచ్చు. అలా కాకుండా ఎంత భాగ్యం ఉన్నా ఆరోగ్యం లేకపోతే అనేక రకాల మానసికమైనటువంటి అవస్థలు పడవలసి ఉంటుంది. బయట దొరికే ఫుడ్ని మానేయండి, ఆరోగ్యాన్ని పొందండి. ఈ చెక్క గానుగ మీద నూనె ఆడించుకోవడం వల్ల మనకి ప్రయోజనాలు ఏమిటంటే, నూనె ఆ నువ్వుల నుండి నూనె వచ్చేటప్పుడు నూనె హీట్ ఎక్కదు. వేడి ఎక్కకపోవటం వల్ల అందులో ఉన్నటువంటి మినరల్స్ అన్నీ కూడా మనకి అందుతాయి. ఈ చెక్క గానుగ వల్ల ఉపయోగం అదేనండి. నూనె వేడి ఎక్కకుండా ఉంటే అందులో ఉన్నటువంటి పోషకాలన్నీ కూడా ఆవిరైపోకుండా ఉంటాయి. అలా కాకుండా ఇనుప గానుగ మీద కూడా ఆడుతూ ఉంటారు. ఆ ఇనుప గానుగ మీద ఆడినటువంటి నూనె ఒక పావు కిలో ఎక్కువ వస్తుంది. కానీ అది ఇలా మనం ఎదురుగుండా ఉండి మన నువ్వులు కొనుక్కొని ఆడించటం వల్ల ఒక గంట సమయం మనం ఇక్కడ ఖర్చు పెడితే చాలు, ఒరిజినల్ నువ్వుల నూనె మన కళ్ళ ముందు మనమే తీసుకోవచ్చు. ఏ విధమైనటువంటి కల్తీ లేకుండా మనకి వారు నూనె అందిస్తారు.
ఇక్కడ నిలబడి ఉండటం ఒక గంట సమయం మనకి వేస్ట్ అని అనుకుంటే మనం హాస్పిటల్లో చేరినప్పుడు కొన్ని రోజుల సమయం వేస్ట్ చేయవలసి వస్తుంది. అందరూ గమనించండి. దయచేసి ఈ నూనె వాడకంలో చాలా జాగ్రత్తగా ఉండండి. రకరకాలైనటువంటి కెమికల్స్ నూనె వాడటం వల్ల అనేక రోగాల బారిన పడి ఉన్నటువంటి ఆస్తులు కూడా అమ్ముకునేటువంటి పరిస్థితి ప్రజలకు వస్తుంది. అందుచేత ప్రజలే చాలా జాగ్రత్తగా ఉండి మనం జాగ్రత్తగా ఉన్నట్లయితే కొంతవరకైనా వాటిని తప్పించుకోవచ్చు. మనకి ముడి సరుకు అంటే నువ్వులు కానీ, వేరుశనగలు కానీ, సన్ఫ్లవర్ గింజలు కానీ మనం ఎక్కడో బయట వెళ్ళి కొనుక్కోక్కర్లేదు. ఈ గానుగ దగ్గరే వాళ్ళే కేజీ ఎంతని అమ్ముతారు. మనకి 10 కేజీలు తూకం వేసి మనకి గానుగలో వేసి మన కళ్ళ ముందే నూనె తీసి మనకు ఇస్తారు. అలా కాకపోతే మన సొంత నువ్వులు కానీ సొంత వేరుశనగ గుళ్ళు కానీ ఉన్నా అవి తీసుకొని వెళ్ళి మనం ఆడించుకోవచ్చు. కిలోకి 15 నుంచి 30 రూపాయల వరకు ఛార్జీ ఉంటుంది. అంటే వచ్చినటువంటి వేస్ట్ మెటీరియల్ వాళ్ళు తీసుకుంటే ఒక రేటు, మనకి ఇచ్చేస్తే ఒక రేటు ఉంటుంది. ఇది గమనించండి. నువ్వులు వేసిన ఒక 20 నిమిషాల్లో నూనె అలా బొట్లు బొట్లులాగా వచ్చి మన పాత్రలో పడుతూ ఉంటుంది. ఇవి వేరుశనగ గుళ్ళండి. ఇవి 10 కేజీలు ఈ చెక్క గానుగలో వేస్తే మనకి సుమారుగా 4.5 కేజీలు నూనె మనకి దిగుబడి వస్తుంది. ఇలా మన కళ్ళ ముందు తీసినటువంటి నూనె అయితే ఎట్టి ప్రమాదము ఉండదు. ఈ గోదావరి ఆర్గాన్స్ ఫుడ్స్ వారు మన కళ్ళ ముందే మనకి మంచి స్వచ్ఛమైనటువంటి నూనెను మనకిస్తారు. అందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఈ వీడియోని తేలిగ్గా తీసుకోకండి, చూడండి. వేరుశనగ గుళ్ళు 10 కేజీలు సుమారుగా 1300 రూపాయలు ఉంటాయి. మీరు మార్కెట్లో ఎక్కడైనా కనుక్కొని తక్కువ ధరకు వస్తే కూడా తీసుకొని మీరు ఆడించుకోవచ్చు. ఒక్కసారే 1300 రూపాయలు పెట్టుబడి పెడుతున్నాం కదా అని మనం బాధపడవలసినటువంటి పని లేదండి. దానికి తగినట్టుగానే మనకి ఎంతో లాభాన్ని మనం పొందవచ్చు. ఒక 5 ప్యాకెట్లు నూనె ఒకేసారి కొనుక్కున్నాం అని మీరు ఫీల్ అయితే చాలు. ఒక గంట సమయం దీనికోసం ఖర్చు పెడితే చాలు, మనకి ఎంతో ఆరోగ్యాన్ని మనం పొందవచ్చు.
ఈ వీడియోని నేనేదో డబ్బు కోసం ఆశించి చేయటం లేదండి. మీరు ఆలోచించండి. ప్రజలందరూ అమాయకంగా రోగాలకు బలైపోయి హాస్పిటల్ పాలు అవుతున్నారు అనేటువంటి ఆవేదనతో చేస్తున్నాను. అందరూ కూడా ఈ నూనె విషయంలో పొరపాట్లు చెయ్యకండి. నూనె లేకుండా మనం ఇంట్లో ఏ వంటని చేసుకోలేని పరిస్థితిలో మనం ఉన్నాం. నూనె లేకుండా వండేటువంటి వంటలు ఉన్నా అవి రుచికరంగా లేక మనం తినలేని పరిస్థితుల్లో మనం ఉన్నాం. అందుచేత మొట్టమొదట మన పెద్దవాళ్ళందరూ ఇలాగే గానుగు ఎద్దుతో తిరిగేటువంటి గానుగుల ద్వారా నూనెని ఆడించుకొని వారు పూర్వకాలం వాడుకునేవారు. అప్పట్లో ఏ జబ్బులు లేకుండా హాయిగా జీవించారు. అలాగే ఇప్పుడు కాలం మారిపోయింది కాబట్టి ఇప్పుడు రకరకాల కెమికల్స్ కలిపినటువంటి నూనె తినడం వల్ల అనేక రోగాల బారిన పడి జనం అందరూ అనేక అవస్థలు పడుతున్నారు. వచ్చినటువంటి రోగాన్ని ఇది పలానా రోగం అని కూడా పెద్ద పెద్ద డాక్టర్లు కూడా నిర్ధారణ చేయలేని పరిస్థితుల్లో మనం ఉన్నాం. అందుచేత దీన్ని సింపుల్గా మీరు తీసివేయొద్దు.
నూనె అనేటువంటిది మన జీవితంలో చాలా ముఖ్యమైన పాత్రని పోషిస్తుంది. బయట దొరికేటువంటి ఆహారాలు అంటే పలావులు, మిగతావన్నీ బయట తినేటువంటి ఫుడ్స్ అంతా కూడా చాలా కలుషితంగా ఉంటుంది. దానివల్లనే రోజు రోజుకి మన ఆరోగ్యం కొంచెం కొంచెంగా క్షీణించి ఒక్కసారిగా బయటపడుతుంది. గమనించండి. లాస్ట్ దశకు వచ్చింది, ఇంకా రెడీ అయిపోతుంది. బాగా చెక్క అయిపోతే ఇంకా నూనె రాదు. ఈ గోదావరి ఆర్గానిక్ ఫుడ్స్ షాపు యజమాని గారు అరుణ్ రెడ్డి గారు, వారు ఏం చెప్తారో వారి మాటల్లో వారి యొక్క మాటలు కూడా మీరు వినండి. ఈ షాపు ఓనర్ గారు అరుణ్ రెడ్డి గారు, వారు చెప్పేటువంటి మాట కూడా మీరు వినండి.
హాయ్, నా పేరు అరుణ్ రెడ్డి అండి. మాది గోదావరి ఆర్గానిక్ ఫుడ్స్ చెక్కగానుగ. మీరు చూస్తున్న ఈ ఆయిల్స్ అన్ని చెక్కగానుగలో ఆడినవండి. ఇది వేరుశనగ నూనె. మనకి ఇది purely cold pressed and unrefined. మనకి కనీసం ఒక 3 కేజీలు ఆడిస్తే గానీ 1 కేజీ నూనె రాదు. కానీ బయట వచ్చేపాటికి మనకి 1 కేజీ వేరుశనగ గుళ్ళ ప్రైస్కే నూనె ఇచ్చేస్తున్నారు. అది అసలు ఇంపాసిబుల్. కాబట్టి ఆలోచించండి ఫ్రెండ్స్, దాంట్లో 80-85% మనకి కెమికల్ కలుస్తుంది. ఇది వచ్చేపాటికి మన పాత పద్ధతిలో తీసిన ఒరిజినల్ వేరుశనగ నూనె. ఇవి వాడుకుంటే కనుక మనకి హార్ట్ ప్రాబ్లమ్స్, వేరే ఇతర రకాల ప్రాబ్లమ్స్ నుంచి మన ఫ్యామిలీస్ని బయటపడేయచ్చు. Thank you.
హాయ్, ఇది వచ్చేపాటికి నువ్వు పప్పు నూనె. నువ్వుల నుంచి తీసిన మన చెక్క గానుగలో ఆడిన ఒరిజినల్ నువ్వు పప్పు నూనె. మనకి ఇది 2-2.5 కేజీలు ఆడిస్తే కానీ 1 కేజీ నూనె రాదండి. మన కోల్డ్ ప్రెసర్ యొక్క ప్రత్యేకత ఏంటంటే నూనె హీట్ అవ్వకపోవడం వల్ల దీంట్లో ఉండే న్యూట్రిషన్ అంతా మనకి దీంట్లోనే ఉంటుంది. కాబట్టి మనం వాడుకుంటే ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ కానీ ఇవి కానీ రావు. మన బాడీకి కూడా న్యూట్రిషన్స్ అండ్ మైక్రో న్యూట్రిషన్స్ బాగా అందుతాయి. Godavari organic foods, NR Peta, Eluru.
చెక్క గానుగ నూనె అయితేనే దాంట్లో స్పెషాలిటీ ఉంటుంది. అది కూడా చెప్తాను.
అవును అవును
ఇనుప గానుగ ఉంటది కదా, ఆ ఇనుప గానుగలో సరైనటువంటి రావదంతే.
అవును. ఇది బయట వచ్చే నూనె వచ్చేపాటికి ఐరన్ గానుగలోను ఎక్స్పెల్లర్స్ లోను high pressure and high speed తో చేస్తారండి. మందొచ్చేపాటికి లో ఆర్పిఎం అండ్ చెక్క గానుగ చాలా స్లోగా తిరుగుతుంది. కాబట్టి నూనె మీరు మా దగ్గర వచ్చినప్పుడు కూడా చూడొచ్చు మీరు, నూనె అనేది హీట్ అవడం అనేది జరగదండి. కాబట్టి దీంట్లో మనకి పోషకాలన్నీ పదిలంగా ఉంటాయి.
హీట్ ఎక్కువైతే దానిలో పోషకాలు కొన్ని పోతాయి.
హీట్ ఎక్కడం వల్ల దాంట్లో ఏమవుతుందంటే న్యూట్రిషన్ వాల్యూస్ అంతా లాస్ అయ్యి మనకి అంత పెద్ద ఉపయోగం ఉండకపోవచ్చు. Thank you.